జై వారాహి మాత. Welcome to my channel. స్త్రీలు ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఇల్లును చూసి ఇల్లాల్ని చూడాలి అన్నారు మన పెద్దలు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచే చోటే లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. శాస్త్రం ప్రకారము మహిళలు తమ రోజువారీ కార్యక్రమాలను ఒక క్రమ పద్ధతిలో చేస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవం చేస్తుంది. ఒక ఇల్లు బాగుండాలన్నా ఆ ఇంట్లో వారు ఎదుగుదలకైనా ఆ ఇంటి ఇల్లాలు తీరు మూలకారణము అని చెబుతూ ఉంటారు. సూర్యోదయం కాకముందే స్త్రీలు ఇంటిని శుభ్రం చేయాలి. బారెడు పొద్దెక్కిన తర్వాత లేచి శుభ్రం చేస్తే ఆ ఇంటిని దరిద్రదేవత వెంటాడుతుంది. ఇంట్లో నిర్వహించే మంచి పనులను ఏమైనా శుక్లపక్షంలోనే చేయాలి. అంటే అమావాస్య నుండి పౌర్ణమి వరకే చేయవలెను. చాలామంది స్త్రీలు రాత్రి సమయంలో గాజులు, కమ్మలు తీసి నిద్రపోతారు. కానీ అలా తీయరాదు. స్త్రీలు నలుపు రంగు వస్తువులను వాడటం కానీ, నలుపు రంగు బట్టలను కట్టుకోవటం కానీ ఎప్పటికీ చేయకూడదు. ప్రతిరోజు భోజనానికి ముందు కాకికి అన్నం పెట్టాలి. ఇలా చేయటం పితృదేవతలకు సంతృప్తినిస్తుంది. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరబోసుకొని ఉండకూడదు. ఇది జ్యేష్ఠాదేవి స్వరూపము. ఇది ఇంట్లో మంగళ కార్యములకు విఘ్నం కలిగిస్తుంది. అలాగే శుక్రవారం నాడు కానీ జీతం వచ్చిన వెంటనే కానీ ముందుగా ఉప్పును కొనండి. ఇలా చేయటం వలన మీ సంపద వృద్ధి కలుగుతుందని కూడా పెద్దలు చెబుతూ ఉంటారు. ఆడవాళ్ళు కాలుపై కాలు వేసుకొని కూర్చోవడము, కాళ్ళు ఆడిస్తూ కూర్చోవడము, ఎక్కువగా ఊగుతుండడము వంటి పనులు చేయకూడదు. ఇవి దారిద్ర హేతువులే కాక శరీరంలోని ఎముకలు బలహీనమై త్వరగా విరిగే అవకాశం ఉంది. ఎదుటివారికి ఏమైనా ఇచ్చేటప్పుడు కుడి చేత్తో మాత్రమే ఇవ్వాలి. ఎడమ చేతిని ఉపయోగించకూడదు. చాలామంది స్నానం చేసిన తర్వాత బకెట్లో నీళ్లను వదిలిపెట్టి వస్తూ ఉంటారు. అలా బకెట్లో నీళ్లను వదిలిపెట్టకూడదు. ఆ మిగిలిన నీటిని ఎవరైనా స్నానం చేస్తే ఆ వ్యక్తికి కష్టాలు అనేవి ప్రారంభము అనేది అవుతాయి. సుమంగళి స్త్రీలు రాత్రి వేళలందు అలిగి ఆహారం తినకుండా నిద్రించకూడదు. ఉదయం నిద్ర లేవగానే భూదేవికి నమస్కారం చేస్తే చాలా మంచిది. సూర్యాస్తమయం అయ్యాక ఇంటిని ఊడవకూడదు. దీనివల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురయ్యే అవకాశము అనేది ఉంటుంది. సాయంత్రం నిద్రపోయే ముందు వంట పాత్రలు, వంటగది, స్టవ్ను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తర్వాతే నిద్రపోవాలి. ఇలా చేయకుంటే లక్ష్మీదేవి అలుగుతుంది. వివాహమైన స్త్రీలు తలస్నానం చేసిన తర్వాత జుట్టు తడిగా ఉంటే కుంకుమ పెట్టుకోకూడదు. జుట్టు ఆరిన తర్వాత మాత్రమే కుంకుమను పెట్టుకోండి. స్నానం చేసి జుట్టును అలాగే వదిలేస్తే జుట్టులోకి చాలా త్వరగా ప్రతికూల శక్తి అనేది ప్రవేశిస్తుంది. కాబట్టి ఈ విషయము అనేది తప్పక గుర్తుంచుకోవాలి. శుక్రవారం రోజున స్త్రీలు పాదాలకు పసుపు పూసుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షము అనేది మీ కుటుంబంపై ఎల్లవెల్లలా కూడా ఉంటుంది. రాత్రిపూట తలస్నానం చేయకండి. మంగళవారం మరియు శుక్రవారం రోజున ఇంట్లో బూజు దులిపే పని అస్సలు పెట్టుకోకండి. ఇలా చేస్తే ఏలినాటి శని మిమ్మల్ని పట్టి పీడిస్తుంది. అలాగే చాలామంది మహిళలు సౌకర్యంగా ఉంటుందని జుట్టును విరబోసుకొని నిద్రపోతారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. జుట్టు విరబోసుకొని పడుకోవడం మనుషులు చేసే పని కాదని, రాక్షసులు చేసే పని అని మన పండితులందరూ కూడా సూచిస్తూ ఉన్నారు. స్త్రీలు శుక్రవారం రాత్రి పడుకునే ముందు మీ ఇంటి గుమ్మం ముందు ఒక చిన్న దీపం వెలిగించండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీ ఇంట్లోకి రాత్రికి రాత్రే లక్ష్మీదేవి సిరి సంపదలను తీసుకొస్తుంది. తద్వారా ఇంట్లో ఆనందము, శ్రేయస్సు అనేది పెరుగుతుంది. తదాస్తు దేవతలు సాయంత్రం సమయంలో సంచరిస్తుంటారని అంటుంటారు. వీళ్ళు తిరిగేటప్పుడు మనం ఏదైనా చెడు అనేది అనుకుంటే వెంటనే జరిగిపోతుందట. అందుకే తదాస్తు దేవతలు ప్రయాణించే సాయంత్రం సమయంలో ఎప్పుడూ కూడా చెడు మాట్లాడకుండా మంచే మాట్లాడండి. అప్పుడు మీకు అంతా కూడా మంచి అనేది జరిగి తీరుతుంది. అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరి నూనెతో దీపారాధన చేయాలి. ఇంట్లో గొడవలు తగ్గాలి అంటే ఆముదంతో దీపారాధన చేయాలి. నిత్యం లక్ష్మీ కటాక్షం కోసము ఆవునేతి దీపము అనేది తప్పకుండా పెట్టాలి. ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి ఉప్పును రాత్రి వేళల్లో చిన్న పొట్లాలుగా కట్టి అన్ని గదుల్లోనూ ఉంచాలి. తెల్లవారిన తర్వాత ఇంట్లో గృహిణులు ఎవరితోనూ మాట్లాడకుండా ఉప్పును తీసి పారేయాలి. ఇలా చేస్తే ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వేప చెట్టు ఎవరింట్లో అయితే తనంత తానే మొలకెత్తుందో ఆ ఇంట్లో అనారోగ్య సమస్యలతో బాధపడతారు. కాబట్టి దానిని తీసివేయడము మంచిది. ఇంట్లో సాలెగూళ్ళు అంటే అవి దరిద్ర హేతువులు. కాబట్టి ఇంటిని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. స్త్రీలు ఉదయం నిద్రలేచిన వెంటనే నుదుటిపైన బొట్టు ఉండేలాగా తప్పకుండా చూసుకోవాలి. స్త్రీలు ముఖం కడుక్కోకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. అలాగే ఉదయం నిద్ర లేవగానే మీ ముఖాన్ని అద్దంలో అస్సలు చూసుకోకూడదు. నిద్రపోయేటప్పుడు కొంతమంది తల దగ్గర నీటిని పెట్టుకుంటారు. కానీ అలా చేయకూడదు. స్నానం చేయకుండా బీరువాను అస్సలే ముట్టుకోకూడదట. కొందరు స్నానం చేయకుండానే బీరువాలను డబ్బులు తీస్తూ ఉంటారు. కానీ ఇలా అసలే చేయకూడదట. ఇలా చేస్తే ఆ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయట. అంతేకాకుండా స్నానం చేయకుండా తలదువ్వుకోవడం, తులసి చెట్టును తాకడం కూడా చేయకూడదంట.
స్నానం చేసే నీటిలో అప్పుడప్పుడు కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేస్తే మీకు ఉన్న దిష్టి అనేది పోతుంది. బయటికి వెళ్ళే ముందు ఛాతీపైన చిన్న కాటుక పెట్టుకుంటే ఎదురు దిష్టి అనేది తగలదు. నిద్ర లేవగానే దుప్పటిని మంచం మీద పడేసి రాకూడదు. అలా దుప్పటి మడత పెట్టకుండా వస్తే దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుందంట. కొంతమంది రాత్రి పూట బట్టలు ఉతుకుతారు. వాస్తుశాస్త్రం ప్రకారం రాత్రిపూట బట్టలు ఉతకడము మానుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో అశాంతి అనేది నెలకొంటుందంట. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఆవును చూడటం చాలా శుభప్రదంగా చెబుతూ ఉంటారు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత.